తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటిన మహోన్నత వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి అన్నారు. ఎన్టీఆర్ 102వ జయంతిని అంగలకుదురులోని గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సినీ రంగానికి, తెలుగు ప్రజలకు, రాష్ట్రాభివృద్ధికి ఆయన ఎనలేని సేవలు అందించారని వీరవల్లి మురళి పేర్కొన్నారు. మండల గ్రామమైన అంగలకుదురులో నందమూరి తారక రామారావు 102వ జయంతిని గణేష్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో ఎన్టీఆర్ విగ్రహానికి తొలుత పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేసిన వారు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు దేశానికి, తెలుగు ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు, రైతులకు ఆయన అందించిన సేవల్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా వీరవల్లి మురళి మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల వారి అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం నందమూరి తారక రామారావు మొట్టమొదటిగా సంక్షేమ పథకాలన్నీ అమలు చేయడం జరిగిందని చెప్పారు. సినీ రంగంలో తన ప్రస్థానాన్ని తెలుగువారు ఉన్నంత వరకు గుర్తుండిపోయేలా ఆయన నటించిన పాత్రలు ఉంటాయని చెప్పారు. రాజకీయ రంగంలో రాష్ట్రానికి, తెలుగు జాతికి ఆయన అందించిన సేవల్ని గుర్తు చేశారు. ప్రభుత్వం ప్రజలకు మరింత దగ్గరగా ఉండాలని అనేక సంస్కరణలు తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు అంటూ వీరవల్లి మురళి ఘన నివాళులర్పించారు. అంగలకుదురు మాజీ సర్పంచ్ నలకుర్తి విజయ మాట్లాడుతూ తాను రాజకీయంగా ఎదగడానికి, అలాగే ఒక సర్పంచ్గా నేను పనిచేయడానికి అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. మహిళలు స్వయం సమృద్ధిని సాధించడంతో పాటు అన్ని రంగాల్లో ముందుండాలి అన్నదే నందమూరి తారక రామారావు ఆశయమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో అంగలకుదురు ఉప సర్పంచ్ కనకాల నాగభూషణం, సర్పంచ్ ఊసరపు రాజ్యలక్ష్మి, కనకాల పిచ్చయ్య, అలపర్తి ధర్మారావు, బొద్దులూరి వేణు, నలకుర్తి అశోక్, ఎల్లమెల ఖాదర్ సలాం, నర్రా హనుమంతరావు, గొల్లపూడి సాయిగిరి, ముప్పువరపు సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి 102వ పుట్టినరోజు ప్రపంచమంతా కూడా పండగ రోజు. ఎన్టీఆర్ గారు సినీ రంగంలోకి వచ్చినటువంటి తొలి రోజు నుంచి కూడా ఆయన ఎటువంటి పాత్రలు పోషించారు, ప్రపంచంలో ఏ నటుడు కూడా నటించలేనటువంటి పౌరాణిక చిత్రాలు రాముడిగా చేసిన, భీముడిగా చేసిన, దుర్యోధనుడిగా చేసిన, ఏ పాత్ర పోషించినా కానీ ఆ పాత్రకు తగ్గట్టు కఠినమైనటువంటి దీక్షతో, కఠినమైనటువంటి ఉపవాసాలతో నేల మీద పడుకొని భక్తితో ఆ పాత్రలో నిమగ్నమైపోయి ఉండేవారని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్తారు.
తెలుగుదేశం పార్టీలో స్థాపించటం, అధికారంలోకి వచ్చిన వెంటనే కిలో బియ్యం 2 రూపాయలు కానివ్వండి, పక్కా గృహాలు కానివ్వండి, జంత్ర వస్త్రాలు కానివ్వండి, ఏదైతే పేదవారికి అవసరమవుతాయో అవన్నీ కూడా పేదవారి యొక్క గౌరవం కోసం, పేదవాడి యొక్క మనుగడ కోసం, పేదవాడు ఎప్పుడు కూడా ఆకలితో అలమటించకూడదు, ఒంటి మీద కనీస బట్టలు ఉండాలి అనేటటువంటి ఒక గౌరవమైనటువంటి పాత్ర పేదవాడికి ఇచ్చారు. ఇవాళ పరిపాలన కూడా సౌలభ్యంగా ఉండాలని చెప్పి మండల వ్యవస్థ తీసుకొచ్చారు. పేదవాడు ఎవరు కూడా ఒక చిన్న పని కోసం చెప్పులు అరిగిపోయేదాకా తిరిగే విధానం ఉండకూడదని చెప్పేసి ప్రజలకి పరిపాలన దగ్గరగా తీసుకొచ్చారు.
ఎంతోమందికి పార్టీ పెట్టి పేద ప్రజలకి ఒక ఎస్సీ ఎస్టీ మహిళలుగా గుర్తించి ప్రతి ఒక్కళ్ళని కూడా గుర్తించి ఇలా ఆయన ఆశలతోనే ఒక మహిళగా ఎవరు అయినా మనం బయటకు వచ్చి ఈరోజు ఒక గుర్తింపుగా పార్టీలో నిలబడి తెలుగుదేశం పార్టీ ఒక గుర్తించిందంటే మహిళల్ని తెలుగుదేశం పార్టీ, అది ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన హక్కులు మాకు.